ఈ రోజున పాశాంకుశ ఏకాదశి కదా. ఈ రోజున ఇంట్లో విష్ణుమూర్తిని ఎలా ఆరాధించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ లేదా లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఇలా విష్ణు సంబంధమైన ఏ ఫోటో అయినా సరే తీసుకొని ఒక పీఠం మీద పీఠ పీఠంని అలంకరించుకొని స్వామివారి మూర్తిని ప్రతిష్ఠించుకోవాలి. ఆ తర్వాత ఫోటోకి గంధం కుంకుమ బొట్లు అలంకరించండి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులతో దీపాలు వెలిగించండి. మూడు ఒత్తులేసి దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం నమో నారాయణాయ నమః అనే రెండు అష్టాక్షరి లేదా ద్వాదశాక్షరి మంత్రాలను వీలైనన్ని సార్లు పఠించండి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఈరోజు పచ్చకర్పూరంతో కలిపి ఏదైనా స్వీట్ చేసి పెట్టినా స్వామివారికి చాలా మంచిదండి. ఈరోజు స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు విష్ణు పంజర స్తోత్రాన్ని కూడా చదవాలి. లేదు చదవడం రాదు అనుకునే వాళ్ళు యూట్యూబ్లో దొరుకుతుందండి విష్ణు పంజర స్తోత్రం, దీన్ని వినండి. ఇలా చేయడం వలన విష్ణుమూర్తే స్వయంగా మనల్ని అంకుశం ధరించి కాపాడుతారని నమ్మకం. ఇలా చేయడం, ఈ మనం చెప్పుకున్న విధి విధానాలన్నీ పాటించడం వలన శత్రు బాధలు, దృష్టి దోషాలు అన్నీ పోయి మనం అన్నిటి నుంచి బయటపడి సకల సుఖాలతో అష్టైశ్వర్యాలతో ఉంటాము. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.